గాంధీ భవన్, హైదరాబాద్. పరకాలలో ఖాళీ అవుతోన్న బీఆర్ఎస్ కాంగ్రెస్ గూటికి పరకాల మున్సిపాలిటీ కౌన్సిల్ సభ్యులు, రాష్ట్ర బాధ్యులు దీపాదాస్ మున్షీ సమక్షంలో చేరిక. శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమం. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల ప్రజలకు అందుతున్న ఫలాలను చూసి బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారంతా ఒక్కొక్కరిగా హస్తం గుట్టికి చేరుతున్నారు. ఫలితంగా బీఆర్ఎస్ క్యాడర్ రోజు రోజుకు ఖాళీ అవుతోంది. పరకాల మున్సిపాలిటీ కౌన్సిల్కు చెందిన 8 మంది సభ్యులు, అలాగే నడికుడ మండలానికి చెందిన 8 మంది బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో కాంగ్రెస్ రాష్ట్ర బాధ్యులు దీపాదాస్ మున్షి గారు ఒక్కొక్కరికి కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీ ప్రజాపాలన విధానంలో ప్రజలోకి తీసుకెళ్లాలని, క్షేత్రంలో బలోపేతం చేయాలని సూచించారు. పార్టీలో చేరిన పరకాల మున్సిపాలిటీ కౌన్సిలర్లు శ్రీమతి సోదా అనిత రామకృష్ణ చైర్పర్సన్, శ్రీ సారయ్య, శ్రీ పోరండ్ల సంతోష్, శ్రీమతి నల్లాల జ్యోతి అనిల్ కుమార్, శ్రీమతి పసుల లావణ్య రమేష్, శ్రీమతి బండి రాణి సదానందం గౌడ్, శ్రీమతి మార్కా ఉమా రఘుపతి గౌడ్, శ్రీ ఏకురాజు. నడికుడ మండలం నుంచి శ్రీమతి కొడెపాక స్వర్ణలత కరుణాకర్ ZPTC, Golconda Uma Sadanandam ODCMS vice chairman, Shrimati Shanigarapu Neela Sammaiah sarpanch Narlapur, Shri Pendli Raju sarpanch Ramakrishnapur, Shri Mukkera Suresh BRS vice president Nadikuda, Shri Inugala Ravinder BRS senior నాయకులు, శ్రీ కొడెపాక మోహన్ బాబు మరియు శ్రీ బొల్లె మధుకర్ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ఉపాధ్యక్షులు దొమ్మెటి సాంబయ్య గారు, మాజీ ఎమ్మెల్యే మొలుగూరి భిక్షపతి గారు, రాష్ట్ర నాయకులు గన్నోజు శ్రీనివాసాచారి గారు, పరకాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కట్కూరి దేవేందర్ రెడ్డి గారు, పట్టణ పార్టీ అధ్యక్షులు కొయ్యాడ శ్రీనివాస్ గారు, నడికూడ మండల పార్టీ అధ్యక్షులు బుర్రా దేవేందర్ గౌడ్ గారు, కాంగ్రెస్ పార్టీకి చెందిన పరకాల కౌన్సిలర్ పంచగిరి జయమ్మ హరి గారు, పరకాల మాజీ ఎంపీపీ రామ్మూర్తి గారు, సీనియర్ నాయకులు చందుపట్ల రాజిరెడ్డి గారు, కొల్లూరి రాజేశ్వరరావు గారు తదితరులు పాల్గొన్నారు.